నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్యనారాయణ పూజ చేసుకుంటే మనకి చాలా వరకు చాలామంది ఫీలింగ్ ఏంటంటే ఎంత బాగా అలంకరణ చేస్తే అంతే బాగా మనల్ని దేవుడు చల్లగా చూస్తాడు అని చెప్పేసి చాలామందికి ఒక ఫీలింగ్, అలాగే నమ్మకం కూడా. అయితే తెల్లవారగానే ఈ పూలన్నీ కూడా ఎక్కడ వేయాలి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు కదా, అలాంటివి ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మనకి బంతి పూలు కానీ మనం పెట్టే ఏ పూలు కానీ వేస్ట్ కాకుండా చాలా మంచి టిప్స్తోనైతే ఈ వీడియో ఉంటుంది. అలాగే స్కిప్ చేయకుండా మీరు వీడియోనంతా కూడా చూసేయండి. దేవునికి పెట్టిన పూలతోని మనం ధూప్ స్టిక్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా నేను సెండ్ చేస్తాను, చూసేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఈ వీడియోలో.
అరటి చెట్టు మొదలు ఇది.
ప్లీజ్, నాకు అంతా మీరు మొత్తం అయిపోవాలని వస్తున్నారు.
ఇది ఓపెన్ చేస్తే అరటి ఊచ, అరటి దూట. ఓపెన్ ఆపరేషన్.
ఏ ఎందుకు అక్కడ కూర్చో, అక్కడ కూర్చోవచ్చుగా. ఏదో పనిలే.
ఇంకా పెద్దదైతే ఇంకా బాగుంటుంది.
డాడీ.
ఇట్లా తీసిన కొద్ది పొరలు వస్తాయి. ఇట్లా ఇట్లా కట్ చేసి ఈ పీసెస్ ఇట్లా చేసి చేసేసి
అవేనా వత్తులు?
ఇట్లా ఇవి వత్తులు చేసుకోవచ్చు. కిడ్నీలలో రాళ్ళు ఉంటాయి చూసావా, వాటికి ఇవి మిక్సీ
కొంచెం కిందికా నేను మరి పైకి పెట్టేసిన.
మిక్సీ వేసి వడబోసి దీని రసం డైరెక్ట్ రాళ్ళకి
కిడ్నీలలో రాళ్ళకి.
కొంచెం పైకన్నా అమ్మ చేయి కనిపించట్లేదు.
రాళ్ళకు
ఇప్పుడు వీటి వత్తులు ఇగో చూడు.
ఇవి ఇవి వత్తులు.
పిలిచారా?
ఇవి నారలాగా తీయాలి. ఇట్లా ఇట్లా వస్తాయి, పెద్దగా వస్తాయి.
ఏం సంగతిరా? స్కూలు హాలిడేసారా నీకు?
ఇట్లా నార వస్తాయి, నార. ఈ నారల ద్వారా మనం ఒత్తులు చేయొచ్చు.
అరటి వత్తులు.
అరటి ఒత్తులు. ఏమైనా దోషాలు ఉన్నా లక్ష్మీదేవికి ముందర, వినాయకుని ముందర వెలిగించవచ్చు. తర్వాత
ఇగో ఇవి మనం తీసినాం కదా, ఇవి తీసిన తర్వాత ఒకదానికొకటి మనం ఇట్లా రౌండ్ రౌండ్గా అంటూ ఉంటే మనకి ఒత్తులు వస్తాయి. ఇక్కడ చూడు, ఇగో ఇవే అరటి పువ్వు ఒత్తులు.
ఇట్లా తర్వాత ఇది ఆకు,
వత్తులు ఇవి.
ఈ ఆకు ఎండబెట్టి పొడి చేసుకుంటే కిడ్నీలలో రాళ్ళకు దాన్ని కూడా పనిచేస్తుంది. ఈ ఆకులో భోజనం చేస్తే ఈ ఆకులో ఉన్న రసము అన్నం వేడికి
అది కూడా వేడి వేడి అన్నంని ఇందులో వేస్తే ఆ వేడికి ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా అన్నంలోకి వస్తాయి.
వస్తాయి. దాని రసం అంతా దీనిలోకి వస్తుంది. అరటి భోజనం అని ఎందుకంటారు?
చల్లటి అన్నం ఇందులో పెట్టుకొని మనం ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్తే అస్సలు పాడవదు. అది కూడా టూ డేస్ ఉంటుంది ఇందులో.
ప్రతిదానికి ఉపయోగమే. వేర్లు ఇదైనా కాండమైన
అరటి పువ్వుతోను కూడా చాలా వీడియోస్ ఉన్నాయి.
అరటి పువ్వుతోటి హైలైట్గా చాలా పెద్ద ఉపయోగం. ఎంత పెద్ద సమస్య అయినా
ఇది వచ్చేసి ఇగ్గో
నార నార
ఇది నార. మనం ఇట్లా అంటూ ఉంటే ఇట్లా తిప్పాలి. ఇగో ఇటు చూడు, ఇట్లా తిప్పు తిప్పుతూ ఉంటే మనకి వత్తిలాగా ఫామ్ అవుతుంది. అగ్గో వస్తుంది.
ఇగో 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 ఇగో
అది
ఇగో ఒత్తి ఇగో ఇగో
వత్తి. ఇది ఈ అరటి పువ్వు ఒత్తులు ఎప్పుడెప్పుడు వెలిగించుకుంటారు?
ఇట్లా కూడా వెలి ఇట్లా ఇట్లా కూడా వెలిగించవచ్చు. దీని మీద వత్తి ఉంటుంది కదా నెయ్యి, దీని మీద పెట్టి ఇట్లా సీల్ చేయాలి. వత్తి వెలిగించి ఇట్లా పెట్టచ్చు, ఇట్లా పెట్టచ్చు.
పో
అంటే ఉదాహరణ
బయటికి పో.
ముందర పువ్వు వత్తి అని చేస్తారు కదా, ఇట్లా ఇట్లా వెడల్పు చేయాలి. ఇట్లా చేసేసి ఇక మీరు
కార్తీక మాసంలో మనం పువ్వత్తి ఎట్లా చేసుకుంటామో అట్లా చేసేసి దాని మీద వెలిగించుకోవాలి.
ఇట్లా
అరటి పువ్వత్తి
పువ్వు వత్తి ఒకటి వెలిగి నెయ్యితోటి వెలిగించి ఒక పువ్వు పెట్టి దానం పెట్టాలి అంతే. ఏమన్నా దోషాలు గీషాలు ఉన్నా కానీ పోతాయి.
పోతాయి.
ఓకే.